ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 22 ఎంపీ స్థానాలు ఎన్డీఏ కూటమికి రావడం అయితే జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఒక గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో 22 ఎంపీ స్థానాలతో రెండవ అతిపెద్ద పార్టీగా మన టీడీపీ అనేది అవతరించడం జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ బీజేపీ కూటమి అనేది సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. వీటికి సంబంధించి ఇండియా కూటమి కూడా ఏ విధంగానూ ఎన్డీఏ కూటమికి తీసిపోము అనే విధంగానే చాలా వరకు గట్టి పోటీనైతే ఇచ్చారు. కానీ ఆ పోటీని ఇవ్వడంలోనే ఇండియా కూటమి అనేది పెద్ద తప్పునైతే చేసింది. అది ఏంటంటే అంతులేని అసాధ్యమైనటువంటి వాగ్దానాలను అయితే ఇచ్చింది. ఎక్కడో దాకెందుకు, ఉత్తరప్రదేశ్కు సంబంధించి రామ మందిరాన్ని కన్స్ట్రక్ట్ చేశారు. అక్కడ యోగి సీఎం గారు, యోగి ఆదిత్యనాథ్ గారు గొప్ప మంచి పరిపాలన అయితే అందిస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో కూడా లోటు బడ్జెట్ ఉంటే ఒక సన్యాసి అయి ఉండి ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తూ మిగులు బడ్జెట్లోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు. అలాంటి యోగి సీఎంగా ఉన్నటువంటి యూపీలో కూడా ఈ ఇండియా కూటమి ఈ ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని గెలవాలి, ఏ విధంగానైనా గెలవాలి అనే స్వార్థంతో ఒక్కొక్క స్త్రీకి కూడా, ఒక్కొక్క కుటుంబంలోని ఒక్కొక్క స్త్రీకి కూడా 1,00,000 రూపాయలు ఈ కూటమి గెలిచిన వెంటనే, ఆ ఇండియా కూటమి ఏదైతే ఉందో ఆ నియోజకవర్గాల్లో గెలిచిన వెంటనే 1,00,000 రూపాయలు మేము ఇస్తాము అని ఫేక్ బాండ్స్ అనేవి రిలీజ్ చేశారు. ఒకసారి ఆ పక్కన చూడండి, ఈ ఫేక్ బాండ్స్ అనేవి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ యూపీకి సంబంధించి ఏ ఏ నియోజకవర్గాలు అయితే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో గెలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు పోయి, వారి నియోజకవర్గాల దగ్గరకు పోయి, వారి ఆఫీసుల దగ్గరకు వెళ్ళి, కాంగ్రెస్ ఆఫీసులు ఉన్నాయి కదా వాటి దగ్గరకు వెళ్ళి, మీరు ఇదిగో మాకు ఈ ఫేక్ బాండ్స్ ఇచ్చారు, ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క కుటుంబంలోని ఒక్కొక్క స్త్రీకి 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, వీటిని మాకు సరిచేయండి, లెక్క చూడండి అని చెప్పి వారిని వాదించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇలా చేసిన ఇండియా కూటమి అభ్యర్థులు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎలా ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగడానికి వెళతారు? అంటే మోసంతో ఎలా అయినా సరే, అబద్ధాలు చెప్పైనా సరే అందలం ఎక్కాలి అనే అంతటి నీచమైన పరిస్థితుల్లో ఇండియా కూటమి అనేది ఉందా అని ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఘర్ ఘర్ గ్యారంటీ పథకం కింద 25 సాధ్యం కాని హామీలను అయితే ఇండియా కూటమి అనేది ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి ప్రజలు మా అమౌంట్ ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు కదా, ఆ అమౌంట్ కూడా మా అకౌంట్లో వేయండి, ఇదిగో మా అకౌంట్కి సంబంధించిన అప్లికేషన్, దీన్ని తీసుకోండి అని చెప్పి ఇప్పుడు ఎవరైతే యూపీలో కావచ్చు లేకపోతే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఈ ఎన్నికల హంగామాని దృష్టిలో ఉంచుకొని అసాధ్యమైనటువంటి కుమారుల ఉచితాలతో పాటుగా లక్ష ఇస్తాము లేకపోతే వేరే పథకాలు ఇస్తాము అని చెప్పి ఎవరైతే చెప్పారో ఆ స్త్రీలు క్యూ లైన్లో నిలబడి అడగడం అయితే జరుగుతుంది. అంటే ఒక సీటు మనం ఏ విధంగానైనా గెలవాలి అని చెప్పడానికి ఇలాంటి దరిద్రపు హామీలు, అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజల్ని ఇంత మోసం చేసి ఇండియా కూటమి పబ్బం గడుపుకోవాలని చూస్తుంది అని మనకి తేటతెల్లం అయిపోతుంది.